DJ Duvvada Jagannadham audio teaser ను రెండే రెండు షార్ట్స్ వేసి సరిగ్గా 6 గంటలకు విడుదల చేశారు. దేవిశ్రీ ప్రసాద్ స్వరపరిచిన ఓ సాంగ్ లోని చిన్న హమ్మింగ్ షాట్ కు లుంగితో ఉన్న బన్నీ మాస్ టచ్ ని కలిపి టీజర్ ను రెడీ చేశారు. 20 సెకండ్ల టీజర్ నిడివి. బన్నీ అభిమానులు ఆతృతతో ఉన్నట్లున్నారు, చకచకా చూసేస్తున్నారు. కానీ ఇక్కడే ఓ అవాంతరం. ఏమైందన్న టెన్షన్ అక్కర్లేదు. ఏమవుతోంది? బన్నీని ఎంత మంది లైక్ చేస్తున్నారో అందులో సగానికి పైగా డిస్లైక్ చేస్తూ వెంటాడుతున్నారు. గతంలోని టీజర్ కూడా ఖచ్చితంగా ఇలాగే జరిగింది, ఇప్పుడు ఇలాగే జరుగుతోంది. 20 నిమిషాల వ్యవధిలో వచ్చిన లైక్స్ 3339గా ఉంటే అందులో సగం డిస్లైక్స్, అంటే 1418 డిస్లైక్స్. బన్నీని మొత్తానికి ఎవరో డిస్లైక్స్ తో వెంటాడుతున్నట్టుంది కదూ. లేకుంటే ఒక్క షాట్ లో ఏముంది డిస్లైక్ కొట్టడానికి? చెప్పను బ్రదర్ అన్న ఒక్క పదం బన్నీని ఎంత ఇబ్బంది పెడుతుందో చూడండి. అదేదో చెప్పేస్తే ఈ డిస్లైక్స్ బెడద ఉండదు కదా. అందుకే బన్నీబాబు పవర్ ఎక్కువ ఉన్న వాళ్లతో కొంచెం అణుకువగా ఉంటే మన పని మనం చేసుకుంటూ పోవచ్చు, లేకుంటే ఇలాంటి అవాంతరాలు తప్పవు. సరే, మొత్తానికి ఈ టీజర్ కు వ్యూస్ అయితే దిట్టంగా వస్తాయి, డిస్లైక్స్ కూడా అలాగే వచ్చేలా ఉన్నాయి. చూద్దాం ఎంతలా వస్తాయో.